మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఇష్టపడేటీ గత బుధవారం రోజే మనకు తెలుసు ఈడీకి సంబంధించిన ఆఫీసెస్ మన హైదరాబాద్ లో అట్లాగే వెంగల్ రావు నగర్ లో ఈ సూర్య సురానా గ్రూప్ అట్లాగే సాయి సూర్య డెవలపర్స్ కార్యాలయంలో ఇది రియల్ ఎస్టేట్ కి సంబంధించిన కంపెనీ ఈయన మీద చీటింగ్ కేసు అయితే కొంతమంది నమోదు చేయడంతో ఈడీ రంగంలోకి దిగింది అట్లాగే ఈడీకి సంబంధించిన సోదాలు మొన్న లాస్ట్ బుధవారం రోజే పూర్తిగా వాళ్ళ ఇళ్లలో ఆఫీసుల్లో పూర్తిగా సోదాలు అయితే నిర్వహించిన పరిస్థితి ఓకే వాళ్ళేమో బిజినెస్ మ్యాన్లు బి కావచ్చు అని అనుకున్నటువంటి తరణంలో ఇప్పుడు వాళ్ళు అంటే ఈడీ ఆఫీసర్స్ ఎప్పుడైతే ఈ కార్యాలయాల్లో సోదాలు చేసిన్రో అప్పుడు వీళ్ళు యాడ్ ప్రమోషన్ కింద హీరో మహేష్ బాబు మహేష్ బాబు అంటేనే ఆయన ఎంత పెద్ద స్టారో మన అందరికీ తెలుసు అట్లాంటి స్టార్ యాక్టర్ మీదనే ఇప్పుడు ఈడి ఫోకస్ చేసింది ఎందుకంటే ఈ సురానా గ్రూప్కి సంబంధించిన యాడ్లో భాగంగా ప్రమోషన్స్లో భాగంగా మహేష్ బాబుని ఈ డబ్బులే ఇచ్చి ప్రమోషన్ చేయించుకున్నారు అన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఎక్కడెక్కడ పడ్డాయి మీరు నిజంగానే మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు తీసుకున్నారా ఆ ఎవరికిచ్చాము అన్నప్పుడు వీళ్ళు ఈడీ ఆఫీసర్స్కి ఈ కార్యాలయానికి సంబంధించిన సిబ్బంది చెప్పింది ఏంటంటే అంటే సురాణ గ్రూప్ కావచ్చు అట్లాగే సాయి సూర్య డెవలపర్స్ వీళ్ళు చెప్పింది ఏంటంటే మేము మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు ప్రమోషన్ లో భాగంగా మా కంపెనీ ప్రమోషన్ లో భాగంగా హీరో మహేష్ బాబుకి మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాము అనేటువంటిది ఈడీ ఆఫీసర్స్ కి చెప్పారని ఆఫీసర్స్ కి చెప్పారు కాబట్టి ఇప్పుడు ఈడీ మహేష్ బాబుకి నోటీస్ ఇచ్చింది ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఆయన ఈడీ ఆఫీసర్స్ ముందు ఆ రావాలి అట్లాగే వాళ్ళు అడిగేటటువంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ చెయ్యాలి అనేటువంటిది ఇప్పుడు అతి పెద్ద బ్రేకింగ్ అనుకోవచ్చు ఎందుకంటే మనకు తెలుసు ఈ మధ్య కాలంలో ఈ ఇన్ఫ్లుయెన్స్ కా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు లేదంటే మిగతా యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు లేదంటే గేమింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు చాలా మంది చావులకు కారణమవుతున్నారు అనేటువంటిది ఒకవైపు నడుస్తోంది అక్కడ కూడా ఈడి దృష్టి సారించింది ఎందుకంటే ఇది చిన్న స్కామ్ కాదు చాలా పెద్ద స్కామ్ మనకు కనిపిస్తోంది ఓన్లీ ఈ బెట్టింగ్ యాప్స్ గేమింగ్ యాప్స్ అనేది కానీ కోట్ల రూపాయల లావాదేవీలు జరగాయి అనేటువంటిది ఈడీ ఆఫీసర్స్ కి ఊపంది సో ఈడీ ఆఫీసర్స్ రిపీట్ ఈడీ ఆఫీసర్స్ కి కొంచెం క్లూ దొరికింది అందుకనే అది ఇది అందులో భాగంగానే ఇప్పుడు ఈడీ ఆఫీసర్స్ చీటింగ్ కేసు నమోదైంది కాబట్టి కంపెనీస్ మీద వాళ్ళు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఈడీ ఆఫీసర్స్ కి వీళ్ళు చెప్పింది ఏంటంటే మేము ప్రమోషన్ లో భాగంగా మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మహేష్ బాబుకి ఇచ్చాము ఇప్పుడు మహేష్ బాబు మరి ఐటీ కింద చెల్లించారా లేదా మహేష్ బాబుకి ఇప్పుడు పూర్తిగా ఈ మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళు చెల్లించామని చెప్పారు వీళ్ళు ఎట్లా తీసుకున్నారు నిజంగానే చెల్లించారా లేదా సో ఇలా చాలా క్వశ్చన్స్ అయితే ఈడీ ఆఫీసర్స్ అడిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కానీ మహేష్ బాబు ఎప్పుడు కూడా కాంట్రవర్సీలో ఉండరు ఆయన ఆయన ఏంటో వాళ్ళ ఫ్యామిలీ ఏంటో అట్లాగే ఆయన సినిమాలు ఏంటో అక్కడి వరకే చూసుకొని చాలా కామ్ గా ఉంటాడు ఎక్కువ కూడా మీడియాకి ఎక్స్పోజ్ కాడు అఫ్ కోర్స్ కొన్ని కొన్ని యాడ్స్ అయితే చేశారు బట్ ఇవన్నీ తెలియకుండా ఇట్లా ఈడీ ఉంది ఇట్లాంటి ఆఫీసెస్ ఉన్నాయి ఇట్లా మన మీద దృష్టి సారిస్తారు అని తెలియకుండానైతే డెఫినెట్లీ చేసి ఉండరు కానీ ఈ కేసులో మరి ఏమైంది ఏంటి అనేది తెలియాల్సి ఉంది ఇప్పుడు ఈడీ అఫీషియల్స్ ముందు ఈడీ ఆఫీసెస్ ముందు ఇరవై ఏడవ తారీఖున మహేష్ బాబు అటెండ్ కావాల్సిందిగా నోటీసులు అయితే జారీ అయ్యాయి మరి మహేష్ బాబు వెళ్తారా లేకపోతే షూటింగ్స్ అనో లేకపోతే ఇంకేటనో ఆయన షూటింగ్ లో కూడా కొంత బిజీ ఉన్నారు రాజమౌళికి సంబంధించిన షూటింగ్ కూడా చేస్తున్నారు కాబట్టి ఆయన అందుబాటులో ఉంటే వస్తారా లేదంటే లాయర్ ద్వారా ఏమైనా కబుర్ పంపిస్తారా బట్ ఈడి ఆఫీషియల్స్ మహేష్ బాబుకి నోటీసులు ఇవ్వడం ఇప్పుడు సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది అనుకోవచ్చు ఎందుకంటే గతంలో కూడా మనకు తెలుసు దిల్ రాజు పైన కూడా ఇట్లానే ఈడీ ఆఫీషియల్స్ దాడి చేసిన సందర్భం మేము ఎక్కడ కూడా ఈడీని కావచ్చు లేదంటే మనం ఏదైతే పన్ను కట్టాలో అది ఎగ్గొట్టే ఉద్దేశం మాకైతే డెఫినెట్లీ లేదు మేము క్లియర్ అండ్ ఫేర్ గానే ఉంటాము అని సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు చాలా టైమ్స్ అయితే చెప్పినటువంటి సిచ్యువేషన్ మరి మహేష్ బాబు కేసులో ఏమవుతుంది ఏంటి అనేది చూడాల్సిందే